And welcome back to B L Collections. ఈ రోజు అయితే మీకు మనకి లెహంగా సెట్స్ అయితే తీసుకొచ్చేసామండి. మనకి లంగా ఓని వచ్చేసరికి, మనకి లంగా జాకెట్ వచ్చేసరికి నాలుగున్నర మీటర్ అయితే వచ్చిందండి మనకి. మనకి ఓని వచ్చేసరికి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా చెక్స్ అయితే వచ్చిందండి మనకి ఓని మొత్తం. చూడండి, చాలా పెద్ద ఓని అండి ఇది. మనకి మూడు మీటర్ల పైన వచ్చిందండి. ఇలా మ్యాచింగ్ తో నాలుగున్నర మీటర్ వచ్చిందండి జాకెట్ లంగా మొత్తం కలిపి. వీటిలో మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు కలర్స్ అన్ని చూపిస్తున్నాను. మనకి బోర్డర్ లో ఏ కలర్ వచ్చిద్దో ఓని కూడా అదే కలర్ వచ్చిద్దండి మనకి. చూడండి, మంచి కలర్స్. ఇది మనకి ఆరెంజ్ వచ్చింది బార్డర్, ఆరెంజ్ ఓని వచ్చింది. సో మీకు అన్ని ఇలా పెడుతున్నాను, అన్ని బయటికి తీయకుండా. వీటి ప్రైస్ వచ్చేసరికి అండి, ఆఫర్ ప్రైస్ అండి ఇది. మనకి చాలా తక్కువలో ఇస్తున్నాము. కేవలం మూడు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే అండి ఇది ఆఫర్ ప్రైస్. కంచి బోర్డర్ వచ్చిందండి మళ్ళీ మనకి. చూస్తున్నారు కదా, మూడు నెంబర్ల బోర్డర్ అయితే వస్తుంది. చూడండి, మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ కానీ చూడండి, లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఇవే కాదు, ఇంకేమైనా మోడల్స్ కావాలన్నా కూడా మాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. మీకైతే మోడల్స్ అనేవి పిక్స్ సెండ్ చేస్తాము. దీని ప్రైస్ చెప్పాను కదండి, కేవలం మూడు వేల ఒక్క వంద రూపాయలు మాత్రమే అండి. ఇది ఒక మోడల్ అండి. ఇదే మోడల్లో మీకు కంచి బోర్డర్ వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ ఓనీ వచ్చిందండి మనకి. ఇది చాలా బాగుంది. మంగళగిరి ప్యూర్ పట్టు అనేది మనకి ఇలాగున్నాయి. ఈ ప్రైస్ వచ్చేసరికి అండి కేవలం మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే అండి. మంచి కలర్స్ ఉన్నాయి. ఓనీ కూడా మీకు డిజిటల్ ప్రింట్ ఓనీ అండి ఇది. మీకు మీకు పిక్స్ కావాలంటే మాత్రం హాయ్ అని పెట్టండి, మీకు అయితే సెండ్ చేస్తాము పిక్స్ అని కూడా. ఈ ప్రింట్స్ అన్ని కూడా ఇక్కడ అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి మీకు అయితే ఫొటోస్ అయితే రెడీగా ఉన్నాయి, మీకైతే పిక్స్ సెండ్ చేస్తాం.
పంపించచ్చు.